Hello friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త ప్రాపర్టీ, కేవలం ముప్పై లక్షల బడ్జెట్లో యాభై గజాలలో నిర్మించినటువంటి జీ ప్లస్ వన్ హౌస్ సేల్కి ఉంది. ఈ హౌస్ నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. తక్కువ బడ్జెట్లో హౌస్ చూసేవారికి ఇది మంచి అవకాశం. లొకేషన్ గుంటూరు ఆర్టీఓ ఆఫీస్, నల్లపాడు పోలీస్ స్టేషన్కి సమీపంలో ఉంటుంది. ఈ హౌస్ గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది. ఇది పూర్తిగా రెంటల్ ప్రాపర్టీగా ఉపయోగపడుతుంది. గ్రౌండ్ ఫ్లోర్ చూసుకున్నట్లయితే హౌస్ లోపల టూ రూమ్స్ ఉంటాయి. బాత్రూమ్ అవుట్ సైడ్ ఉంటుంది. చిన్న ఫ్యామిలీస్ ఉండడానికి వీలుగా ఉంటుంది. పై ఫ్లోర్ చూసుకున్నట్లయితే ఓపెన్ ప్లేస్ ఉండి ఒక సింగిల్ రూమ్ ఉంటుంది. ఈ హౌస్ పూర్తిగా రిజిస్ట్రేషన్ హౌస్. తక్కువ బడ్జెట్లో చూసేవారికి ఇది సూటబుల్ అవుతుంది. రెంటల్కి కానీ లేకపోతే చిన్న ఫ్యామిలీస్ ఉండడానికి వీలుగా ఉంటుంది. కేవలం ముప్పై లక్షల బడ్జెట్లో కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్నది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.